హలో ఎవ్రీవన్, నేను Usha. Welcome back to my channel. పైన టెర్రస్ మీద ఈసారి గ్రీన్ నెట్ వేయకుండా ఇదిగోండి ఇలాగ తాటాకులతో పందిరి వేద్దామని ఒక చిన్న ఐడియా వచ్చింది. అలాగే మా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ కూడా జరిగింది. ఆ ఫంక్షన్ కోసం అని చెప్పి కింద పందిరి వేయడానికి తెప్పించాను. మిగిలినవన్నీ కూడా ఇలా టెర్రస్ మీద వేయించాను. ఆ కింద పందిరి వేసిన వాళ్ళే పైన కూడా మాకు హెల్ప్ చేసి ఇదిగోండి ఇలా మొక్కల వరకు కూడా పందిరిని ఒకటిని తయారు చేసామన్నమాట. గ్రీన్ నెట్ అయితే ఎక్కువగా నాకు ఈ పైన వేసినటువంటి ఐరన్ వల్ల లాంటిది ఉంది కదండి, దానికి పట్టేసి చిరిగిపోతుంది. సో అందుకోసం అని చెప్పి కూడా నేను గ్రీన్ నెట్ని ప్రిఫర్ చేయలేదన్నమాట. సో ఇలా తాటాకులతో పందిరేద్దామని ఒక చిన్న ఐడియా వచ్చింది. ఎలాగో ఉన్నాయి కదా అనేసి మొదలుపెట్టామన్నమాట. ఇలా పరుచుకుంటూ వచ్చేసరికి ఆల్మోస్ట్ సగమే వచ్చిందండి. ఇంకొక హాఫ్ అలాగే మిగిలిపోయింది. మళ్ళీ తెప్పించుకొని మళ్ళీ వేయాలని ప్లాన్. బట్ అది ఎప్పుడు జరుగుతుంది అనేది తెలీదు. కానీ ఇలా తాటాకులతో పందిరేసే మటుకు చూడ్డానికి చాలా ఏదో ఓల్డ్ ఫీలింగ్ వచ్చిందండి. పాతకాలంలో చాలా ఓల్డ్లో అంటే మన నాయనమ్మలు తాతయ్యలు ఆ కాలంలో ఇలా పందిళ్ళు వేసుకునేవాళ్ళు ఇంటి ముందర, తర్వాత బ్యాక్ యార్డ్లో ఇట్లా వేసి ఉండేవి. అలాగే పూరిళ్ళకు కూడా కప్పేవాళ్ళు కదా, ఆ ఫీలింగ్ వచ్చిందనమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంది. అండ్ అలాగే మంచి నీడ వస్తుందండి. మొక్కల వరకు మాత్రమే వేయించాను, ఎందుకంటే పక్క నుంచి తర్వాత వెనక నుంచి కూడా ఎండ లైట్గా వస్తుంది కదా. డైరెక్ట్గా ఏదైతే మనకి పన్నెండు ఒంటి గంట ఆ టైంలో వచ్చని ఎండని ఇది ప్రొటెక్ట్ చేస్తుందన్నమాట. సో అలా మొక్కల వరకు మాత్రమే పరిపించాము. కానీ అతను చాలా భయపడుతూ భయపడుతూ ఎక్కాడు. ఇది ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ది కదా. సో కొంచెం ఏమన్నా ఆ ఐరన్ రాడ్స్ పైన ఉన్నవి తుప్పు పట్టాయా ఏంటి అన్న డౌట్తో కూడా ఉన్నాం మేము. కానీ అతను చాలా నైస్గా హ్యాండిల్ చేశాడని అనిపించింది. ఇప్పుడు ఎక్కడైతే అతను కూర్చున్నాడు చూడండి పైన, సో అంతవరకు మాత్రమే వచ్చాయన్నమాట ఆకులు. సో అంతవరకు మాత్రమే పందిరి వచ్చింది. కానీ చూడ్డానికి చాలా ప్లెజెంట్గా అనిపించింది, కొత్తగా అనిపించింది. అండ్ చాలా అంటే మనకి చాలా తక్కువ ఖర్చుతో అయిపోయిందనే చెప్పాలండి. ఇవి మా వారి ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి తాటి చెట్ల నుంచి కోసుకొచ్చినటువంటి ఆకులు అనమాట. సో ఇవి ఫ్రీ ఆఫ్ కాస్టే వచ్చాయి. అండ్ వీళ్ళకు కూడా దాదాపుగా నేను ఒక five hundred to six hundred అట్లా ఆ రేంజ్లో ఇచ్చాను అనమాట. అండ్ అండ్ మొత్తం ఇంట్లో డెకరేషను, పందిళ్ళు ఇవన్నీ వాళ్ళే వేశారు కాబట్టి కొంచెం తక్కువకే చేశాడు. మొత్తం వర్క్ అంతా కలిపి ఒక దీనిలా ఇచ్చా అనమాట. మొత్తంగా మాట్లాడుకున్నాను. సో దానివల్ల కూడా కొంచెం కాస్ట్ తక్కువైందని అనిపించింది. అండ్ చాలా పర్మనెంట్గా ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ వరకు మనం తీయకుండా ఉంచేయచ్చు అనమాట. నెక్స్ట్ వర్షాకాలం కూడా దీంతోనే గడిపేయచ్చు.